అందరికీ ముందుగా నమస్కారం. నేను మీ సుభాష్ చంద్రబోస్ని. చాలా రోజులైంది నేను మీ ముందుకు వచ్చి. నాకైతే చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, మన చేతుల మీదుగా ఎవరికైతే కరుంగల్ మాలలు పంపించామో వాళ్ళైతే చాలా హ్యాపీగా ఉన్నారు. దాదాపు ఎయిటీ పర్సెంట్ అబోవ్ అయితే ఎవరైతే మన దగ్గర మాలలు తీసుకున్నారో వాళ్ళైతే ఆనందంగా ఉన్నారు. వాళ్ళు మనసులో ఏ బా ఏది వాళ్ళకున్న బాధ అంటే వాళ్ళకున్న సమస్య ఏది ఉందో అది కోరుకొని ఈ మాల వేసుకున్నట్లయితే ఖచ్చితంగా వాళ్ళకైతే పరిష్కారం దొరికింది. ఎందుకు చెప్తున్నానంటే మీ అందరికీ తెలుసు, నేను ఫీడ్బ్యాక్ వీడియోలు కూడా దాదాపు నాలుగు వీడియోలు చేశాను, నాలుగు వీడియోలు పో పోస్ట్ చేశాను. దాంట్లో కూడా చాలా అంటే చాలా ఆనందంగా ఉన్నారు. మా దగ్గర ఎవరైతే మాలలు తీసుకున్నారో వాళ్ళైతే అటు ఎటువంటి సందేహం లేదు, చాలా ఆనందంగా ఉన్నారు. ప్రధానంగా ఈరోజు నేను ఈ వీడియో ఈ వీడియోతో మీ ముందుకు ఎందుకు వచ్చానంటే, కరుంగల్ మాల అనేది ఓన్లీ హిందువులే వేసుకోవచ్చా, అంటే మిగిలిన మతాల వాళ్ళు వేసుకోవచ్చా లేదా అనేది ఆ కాన్సెప్ట్తో ముందుకొచ్చా. ఎందుకంటే నేను కరుంగల్ మాలలో గత తొమ్మిది నెలల నుంచి మన తెలుగు రాష్ట్రాలే కాదు ఎంటైర్ వరల్డ్ వైడ్గా అందరికీ ప్రొవైడ్ చేస్తున్నాం, పంపిస్తున్నాం. ఈ ప్రాసెస్లో ఏం జరిగిందంటే, కొంతమంది అంటే వేరే మతాలకు చెందిన వాళ్ళు మన దగ్గర మాలలు కూడా కొన్నారు, కొనుక్కున్నారు. కొనుక్కున్న తర్వాత వాళ్ళ దగ్గర ఫీడ్బ్యాక్ కూడా నేను తీసుకున్నా. అంటే అవి నేను వీడియోస్ పెట్టలా, అంటే బాగుండదు, వాళ్ళ యొక్క పర్మిషన్తో తీసుకొని పెట్టాలి. కానీ వాళ్ళు ఒప్పుకోవచ్చు, ఒప్పుకోకపోవచ్చు. జస్ట్ నేను ఫోన్ చేసి వాళ్ళ ఫీడ్బ్యాక్ తీసుకున్నా పర్సనల్గా. ఇక్కడ ఏం జరిగిందంటే, ఎవరైతే తీసుకున్నారో వాళ్ళు హ్యాపీగా ఉన్నారు. అంటే వాళ్ళు చేసే వృత్తిని బట్టి, వాళ్ళకున్న ఇబ్బందులను బట్టి సేమ్ మనలాగే అది మనసులో కోరుకొని తీసుకున్నారు, హ్యాపీగా ధరించారు. వాళ్ళ యొక్క బాధలు కూడా, సమస్యలు బాధలు అన్నీ తీరిపోయినాయి. ఎందుకంటే మనం ఆల్రెడీ మన దగ్గర ఉండే మాలలు మనం పూజ చేసి పంపిస్తాం. ఇంకా వాళ్ళు పంపించినాక వాళ్ళు పూజ అనేది ఇంకా వాళ్ళు ఇస్తాం, మనం చెప్తాం అది. అందుకని ఇతర మతస్థులు మన దేశంలో ప్రధానంగా మనకు తెలుసు, ప్రధానంగా మూడు మతాలు. ఒకటి హిందూ మతం, రెండు క్రిస్టియానిటీ, మూడు ముస్లిం. ఓకేనా? వీళ్ళు అంటే ఆల్రెడీ హిందూ మతంలో ఉండే వాళ్ళందరూ తీసుకొని మాలలు అయితే వాడుతున్నారు. మిగిలిన క్రిస్టియానిటీ, ముస్లిమ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా మన దగ్గర పర్చేజ్ చేసి వాడుతున్నారు. ఎందుకంటే ఎవరి నమ్మకాలు వాళ్ళకి వాళ్ళవి ఉన్నాయి. ఎందుకంటే మన హిందువులు ఉండేవాళ్ళు కూడా కొంతమంది చర్చిలకు వెళ్తారు, కొంతమంది దర్గాలకి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ నెల్లూరు రొట్టెల పండుగ ఉంది, రొట్టెల పండుగకి అనేక మంది హిందువులు కూడా పాల్గొంటారు. పీర్ల పండుగ, పీర్ల పండుగలో కూడా అనేక మంది హిందువులు పాల్గొని ఒక ఐకమత్యంతో అటువంటి పండుగలన్నీ నిర్వహిస్తూ ఉంటాం. కనుక ఇక్కడ మనం ఇంకొకటి విషయం చర్చించుకోవాలి. ప్రధానంగా అంటే హిందూయిజంలో కానీ, ముస్లింలో కానీ, క్రిస్టియానిటీలో కానీ పక్క మతాల నుంచి ఏదైనా తీసుకుంటే ఏమన్నా అవుతుందా అని భయపడుతూ ఉంటారు. అటువంటి భయం ఏమొద్దు, హ్యాపీగా కరుంగలి మాల తీసుకోండి. ఎవరికి భయపడొద్దు, ఎవరి సమస్యలు వాళ్ళై. మన సమస్య పక్కనోడు వచ్చి ఎవడు తీర్చడు. మన ఆర్థిక ఇబ్బందులు కూడా వాళ్ళేం పాలు పంచుకోరు, వాళ్ళేమి ఒక రూపాయి కూడా ఎవరు ఇచ్చేవాళ్ళు ఉండరు. కనుక మీకే సమస్య ఉన్నా హ్యాపీగా మాల తీసుకోండి, ప్రశాంతంగా ఉంటుంది. మీకు మాల బిఫోర్ ఆఫ్టర్ అనే తేడా కూడా ఖచ్చితంగా తెలుస్తుంది. ఎందుకంటే మన దగ్గర మాలలు తీసుకున్న వాళ్ళందరూ ఉన్నారు, క్రిస్టియన్స్, ముస్లిమ్స్ హ్యాపీగా ఉన్నారు. వాళ్ళకు ఉన్నటువంటి ఇబ్బందులు కూడా తొలగిపోయినాయి. తర్వాత వాళ్ళ కెరీర్ గ్రోత్ పర్పస్లో తీసుకున్నారు, వాళ్ళు సెటిల్ అయ్యారు. ఆల్మోస్ట్ అందరూ ఉన్నారు, హ్యాపీగా ఉన్నారు. కనుక మీరు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు, మన లైఫ్ మనదే, ఓకేనా? కనుక మీరేం తప్పు చేయట్లా, మీకుండే సమస్యలు తీరాలనే ఉద్దేశంతోనే మీరు ఒక అడుగు ముందుకు వేస్తున్నారు. అలాంటప్పుడు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. కనుక మీరు హ్యాపీగా ఇదిగోండి కరుంగలి మాలలు, ఇదిగోండి హ్యాపీగా కరుంగలి మాలలు తీసుకోండి, ధరించండి, ఓకేనా? మీ యొక్క సమస్యలన్నీ తీరిపోతాయి. మగవారైతే ఎయిట్ ఎంఎం మాల, ఆడవారికి సిక్స్ ఎంఎం మాల ఉంది. అలాగే సిక్స్ ఎంఎం బ్రాస్లెట్ ఉంది, ఎయిట్ ఎంఎం బ్రాస్లెట్లు ఉన్నాయి. తర్వాత టెన్ ఎంఎం మాల కూడా ఉన్నాయి. ఓకే, చిన్నపిల్లలకైతే సిక్స్ ఎంఎం మాల, ఇవి ధరించండి. ఓకే, ఇది ఈ నరదిష్టి అనేది ప్రతి ఒక్క మతంలో ప్రతి ఒక్కరికి ఉంటుంది. అది మనకనే కాదు, ప్రతి ఒక్కరికి నరదిష్టి ఉంటుంది. అది పోగొట్టుకోవడం మనకు తెలిస్తే ఖచ్చితంగా లైఫ్ మనకుండే బాధలన్నీ తీరిపోతాయి. అది ఎందుకంటే మన దగ్గర తీసుకున్న వాళ్ళు కూడా చాలామంది, అది ముస్లిమ్స్ కానీ క్రిస్టియన్స్ కానీ హ్యాపీగా ఉన్నారు. ఓకేనా? Thank you.